కొబ్బు ఇట్లాంటివి ఎందుకు తీసుకుంటాం రోగ శక్తి పెరగడానికి సో ఆ కోళ్ళు ఎందుకు మనకి అది జీర్ణాశ్రమేయడానికి సో ఒక్కొక్కటి మనం నిద్ర ఎందుకు పోతాం మన బ్రెయిన్ మంచిగా ఉండాలి మన బాడీలో అక్కడ రోజంతా పని చేసుకుంటాం కదా ఒళ్ళు అలుస్తుంది అన్నది కదా నిద్రపోతే మన బాడీలో ఉన్నదానికి శక్తి వాపస్ వస్తుంది ఎందుకంటే మన బ్రెయిన్కి ఎలా తెస్తావు పడుకుంటే మనకు అన్ని మర్చిపోవాలి అన్ని నిద్రపోతాం కదా అంటే మనకు ప్రపంచానికి డిస్కనెక్ట్ అయిపోతాం అంటే మొత్తం నిద్రలో ఉంటాయి ప్రాపర్గా నిద్ర పడతాయి నిద్ర ఎంత చెప్పాలి మనం ప్రాపర్ అవ్వాలంటే ఆరు నుంచి ఎనిమిది గంటలు నిద్ర ఉండాలి రైట్ ఇప్పుడు ఏంటంటే మనం బోన్లు వాడుతూ దగ్గర లేకపోతే ఒక్కోసారి మనకి అలవాటు గారు అలవాటు ఉండే వాళ్ళకి ఎక్కువ ఉంటుంది అంటే ఒక వారం రోజులు ఆగిం అనుకోండి వారం తర్వాత మన దగ్గర డబ్బులు లేకను లేకపోతే టైం లేకను ఒక రెండు రోజులు ఆగలేదు అనుకోండి ఏమవుతుంది ఫస్ట్ నిద్ర పడుతుంది దాని తర్వాత ఒళ్ళు నొక్కలు మొదలవుతుంది ఒల్లు నొక్కలు అవుతుంది చీజర్ ఎక్కువ వచ్చేస్తుంది భయం మంచిది ఈ పని మీద కూడా జాస్ కాదు డబ్బులు చెట్టు మీద కూడా ఎఫెక్ట్ అవుతుంది సో ఇది మనం ఇమీడియట్గా అనిపించేది అదే లాంగ్ టైం ఏమైతుంది మెల్లగా లివర్ కొవ్వు వచ్చేస్తుంది లివర్ కొవ్వు రావడం వల్ల ఏమవుతుంది మనకేంటే మనం ఏమనుకుంటా బీపీ అంటే గుండె మీద ఉందనుకుంటున్నాం కానీ లివర్లో కొవ్వు రావడం వల్ల ఏంటంటే మన రక్తం బాడీ అంత ఉంటాయా ఉండవా సో ఇప్పుడు మనకి ఏంటంటే లివర్ పని మనం తిన్నది ఏదైనా తాగింది ఏదైనా దాన్ని ఒక చెట్టు పదార్థాలు తీసేయడానికి అలాగే మనం దెబ్బ తగిలితే రక్తం గడ్డగట్టడానికి మనము తిన్నది మాత్రం అరగడానికి సో లివర్ పని చాలా ఎక్కువ ఉంటది మనం సిగరైనా అంబర్ తీసుకున్నారా కళ్ళు తీసుకున్న ఎర్ర మందులు తీసుకున్న నిద్ర లేకుండా లివర్ మీద ఎఫెక్ట్ అవుతుంది సో లివర్ మీద ఎఫెక్ట్ ఏమైతుంది అది వచ్చిందనుకోండి ఆటోమేటిక్ గా మన బాడీ ఉన్న రక్తం ఉంటాయి కదా మనకు ఉండుతుంది ఉండే చుట్టూ మొత్తం మన బాడీ అంతా రక్తం పోతేనే మనం తిన్నది తక్కువకి వస్తుంది అరిగింది లోపల మన రక్తంలోకి వస్తుంది రక్తంలోకి వచ్చింది మనం కండడానికి రావాలి మన అన్ని అవయాలు మన కంటికి రావాలి ఇప్పుడు కనిస్తారు కంటి చూపు ఎఫెక్ట్ అవుతున్నారు కంటికి రావాలి మన చర్మానికి రావాలి మనకి అన్నిటికి రావాలి అదొక లివర్లో ప్రాబ్లం వచ్చింది నేను జీర్ణాశనం తగ్గి వస్తలేదు తింటున్నాను సార్ నేను నా నాకు గొలు పెరిగట్లేదు శక్తి అనిపించట్లేదు వీక్నెస్ అనిపిస్తుంది అండ్ మన తర్వాత పని మీద గ్యాస్ రావట్లేదు ఎందుకంటే మనం తినే తిండి వండికి పట్టం అది పట్టడం కూడా ఎందుకు అవుతుంది ఆటోమేటిక్గా ఈ జీర్ణాశనంలో కావాల్సిన మనకి రసాయనాలు ఏమన్నా ఉత్పత్తి అవటం ఉత్పత్తి అవ్వినా కూడా మనకు ఒకసారిపోదు దానివల్ల జీర్ణాశనం ఇష్యూస్ వస్తాయి